మెదక్ జిల్లా రామన్పేట మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిబా పూలే నూట ముప్పై నాలుగు వర్తంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ జ్యోతిబా పూలే అనగరిన సమాజ అభ్యున్నతి కోసం అంకిత భావంతో పనిచేసిన గొప్ప సంఘ సంస్కర్త అని అన్నారు ఈ కార్యక్రమంలో పట్టణ నాయకులు శంకర్ గౌడ్ భానుచందర్ పంజాబ్ విజయ్ కుమార్ పోచమల అశ్విని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు మా జ్యోతిబాపూలే నూట ముప్పై నాలుగో వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు రామాయంపేటలో జరుపుకోవడం జరిగింది ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ రోజులలోనే ఒక మంచి పని చేయాలంటే ఎన్నో అవాంతరాలు ఎన్నో అడ్డంకులు వచ్చేటటువంటి ఈ పరిస్థితిని దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం ఏ రకంగా ఉండదో అందరం అర్థం చేసుకోగలుగుతాము ఆనాడే మానవాళి ప్రపంచానికి రాబోయే వందలాది సంవత్సరాల కాలంలో ఎటువంటి సంస్కరణలు అయితే అవసరమో ఆ రోజు ఆయన ఊహించి ఆ సంస్కరణ తయారు చేసి ఇప్పటి ప్రపంచానికి అందించినటువంటి మహానుభావుడు జ్యోతిబాపూలే ఆయన వర్ధంతి కార్యక్రమానికి ఈరోజు రామాయంపేటలో మాకు సపోర్ట్గా ఇంతమంది వచ్చి సబ్బండ వర్గాల ప్రజలు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను అలాగే మహాత్మా జ్యోతిబాపుల ఆశయాలను పుణికిపుచ్చుకొని నేటి మానవ సమాజానికి ప్రతి ఒక్కరు కూడా తనవంతుగా కొంత సహకారం ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ వేడుకుంటూ ముగిస్తున్నాము పట్టణంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది మరి మహాత్మా జ్యోతిరావు పూలే ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఇలా బడుగు బలహీన వర్గాలలో వెలుతురు నింపి ఇలా ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నాము బలుగు బలహీన వర్గాలంటే అది ఆయన పుణ్యమే అని చెప్పి ఈ రోజు ఆయన వర్ధంతి సందర్భంగా వేడుకుంటున్నాము ఇక ముందైనా ఆయన చేసిన కార్యక్రమాలు కానీ ఆయన చేసిన ఎన్నో సంఘ సంస్కర్తలు కానీ గుర్తించుకొని కూడా బడుగు బలహీన వర్గాలను కూడా అన్ని అన్ని స్థానాలలో ముందుండాలని చెప్పి ఆయన ఆ రోజులో కూడా ఇంట్లో నుంచి బయట సమయంలో తన భార్యను సమాజ సేవ కోసం అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తితో మహిళలకు సరైన గౌరవం దక్కాలని అటువంటి తో పనిచేసినటువంటి గొప్ప మహనీయులు కూలే గారు ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన్యవాళులు అర్పిస్తున్నారు అదేవిధంగా ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఎల్లవేళలా వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని సమాజంలో దుగ్మతను తొలగిస్తూ మనం కాబోయే తరానికి మంచి చేకూర్చాలని కోరుకుంటూ ఈరోజు పులే వర్ధంతి సందర్భంగా ధన్యవాదాలు అర్పించారు జైపూలే జైపూలే ఈరోజు రామాయణంపేట పట్టణంలో పూలే గారి వరదంతి బహుజన నాయకులు సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది ఈరోజు నిజంగా సమాజము ఒక స్థితిలో ఈ స్థితిలో ఉన్నదంటే దానికి ఆయన త్యాగము అనేది ప్రతి ఒక్కరు మర్చిపోవద్దు కానీ మనం ఆయన త్యాగాన్ని మర్చిపోతున్నాం మనం స్వార్థానికి మాత్రమే స్వార్థం స్వార్థం వరకు ఉపయోగించుకుంటున్నాం స్వార్థం కాదు నిజంగా ఆయన అడుగుజాడల్లో నడుస్తే ప్రతి ఒక్కరూ ప్రశాంతమైన వాతావరణంలో బ్రతుకుతారు ఆయన సమాజంలో ఉన్న వివక్షతకు వ్యతిరేకంగా సమాజంలో ఉన్న అంటరంతనానికి వ్యతిరేకంగా సమాజంలో ఉన్న చదువుకు అంటే చదువు కొందరికి అంటే అది అందరికీ కావాలనే ఉద్దేశంతో తను నేర్చుకొని తన భార్య ద్వారా సమాజానికి నేర్పించిన గొప్ప మహానీయుడు గొప్ప విప్లవ కార్డు అని తెలియజేస్తూ ప్రత్యేకంగా మహనీయుల అడుగు బడుగు బలహీన వర్గాలందరూ వాళ్ళ అడుగుజాడలో నడిస్తే మన ప్రజలను కాపాడుకుంటాం మన ప్రజలను ముందుకు తీసుకువెళ్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను